ॐ श्री कनकदुर्गायै नमः।
శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి నీ కాలి కొనగోటి కిరణాలు చాలమ్మ. శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి నీ కాలి కొనగోటి కిరణాలు చాలమ్మ. శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి. శ్రేయస్కరీ మాకు చింతామణివి నీవే, క్షేమంకరీ పరమానందమయి వీవే. శ్రేయస్కరీ మాకు చింతామణివి నీవే, క్షేమంకరీ పరమానందమయి వీవే. నీ పాద పద్మాలే నిఖిలంబులమ్మ, నీ పాద పద్మాలే నిఖిలంబులమ్మ. శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి నీ కాలి కొనగోటి కిరణాలు చాలమ్మా. పలు పలు భావాల పరిమళ సుమమాల నీ కర్పణమ్ముగా కొలుచుకోన ఈ సదా మదపమగ సరిగమ నీదప మాధుర్య రాగాల స్వరలహరుల హేళ నీ కీర్తి కొనియాడి పూజింపనా. సుజ్ఞాన దీపాల శ్రీకాంతిలో దేవి కాంచన మనసార నీ పాద కమలాల. శ్రీ సుప్రభాతాలు నీ కటాక్షాలు మా హృదయ వనజాల వికసింపజేయు. ఆ ఆ, శ్రీ సుప్రభాతాలు నీ కటాక్షాలు మా హృదయ వనజాల వికసింపజేయు. సౌభాగ్య మాంగళ్య సౌందర్య సీమ సౌవర్ణ సందీప్తి మదినేలు మమ్మ.
నా జీవమే నీకు శ్రీ కుంకుమార్చన రాజీవలోచని లోకాధినాయకి. గపద గపద పగరి సద స స రి రి గ గ గ ప ప పద ప గ పద. నా జీవమే నీకు శ్రీ కుంకుమార్చన రాజీవలోచని లోకాధినాయకి. నవరాగరత్నాల నీరాజనాలిచ్చి, నవరాగరత్నాల నీరాజనాలిచ్చి, ఆదిమశక్తి దర్శింతునమ్మా, ఆదిమశక్తి దర్శింతునమ్మా. శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి నీ కాలి కొనగోటి కిరణాలు చాలమ్మ. శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి నీ కాలి కొనగోటి కిరణాలు చాలమ్మ. శ్రీరాజరాజేశ్వరీ దేవి శివనారి శ్రీదేవి.
అమ్మా ఎంత గొప్ప నవ్వు నవ్వావమ్మా, చిన్న చిరునవ్వు నవ్వావు. అమ్మ నీ చిన్న చిరునవ్వు ఎంత పవిత్రంగా ఉందో తెలుసా? అమ్మ నవ్వితేనే ఎంత పవిత్రంగా ఉంటుంది, ఎంత ప్రేమగా ఉంటుంది అమ్మ నవ్వు అసలు. ఆ అమ్మ నవ్వు, అమ్మ ఉండడం. మంధని అని ఒక గ్రామం, చూడడానికి చిన్న గ్రామం, కానీ ఎప్పుడైనా మంధని మాత్రం వెళ్ళి తీరాలి మీరు. మంధని వెళ్ళకపోతే మాత్రం ఏదో దోషం చేసినట్టే. అసలు చూసి తీరాలి. అక్కడ లక్ష్మీదేవి వెలిసింది. ఎంత చమత్కారంగా ఉంటుందో తెలుసా దేవాలయం. మీరు దేవాలయం ప్రాంగణంలో వెనక తలుపు తీసుకుని ఒడ్డున నిలబడితే ఆ వెనక ఉన్నటువంటి సరోవరం కనుచూపు మేర ఉంటుంది చెరువు. ఎంతంత తామరలు వికసిస్తాయంటే ఇంతంత తామర పూలు వికసిస్తాయి. అవే తీసుకొచ్చి అక్కడ లక్ష్మీదేవికి పూజ చేస్తారు. ఇంకా చమత్కారం ఏమిటంటే అక్కడ ఒక దక్షిణామూర్తి దేవాలయం ఉంది. దక్షిణానికి తిరిగి ఉంటుంది శివలింగం. దక్షిణానికి తిరిగి ఉన్నటువంటి శివలింగం దగ్గరికి ఇప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి నాగుపాము తిరుగుతూనే ఉంటుంది, అందరికీ దర్శనమిస్తుంటుంది. మంధని పరమాద్భుతం. గోదావరి ఒడ్డున కోరి కోరి వెలిసి అసలు మంధని నేను చెప్పలేను, దాని వైభవం వైభవం ఏమో అనుకున్నాను, కానీ నేను ఆ మంధని వెళ్ళి తెల్లబోయాను. ఆ మంధనిలో ఇప్పటికీ కూడా మీరు ఓ 1000 మంది బ్రాహ్మణులకు భోజనం పెడతాను అని సంకల్పం చేస్తే 1000 మంది బ్రాహ్మణ కుటుంబాలు, 1000 మంది బ్రాహ్మణులు మీకు వెంటనే దొరుకుతారు భోజనం పెట్టడానికి. చిత్రం ఏంటంటే తెల్లవారేటప్పటికీ ఎవరింటి అరుగు మీద కూర్చుని వాళ్ళు సంధ్యావందనాలు చేసుకుంటూ ఉంటారు.
బ్రహ్మాండమైనటువంటి గౌతమి ప్రవాహం. అక్కడే చూడడానికి చాలా బాధ వేసిందనుకోండి, దేవాలయం అంతా పూర్తిగా శిథిలమైపోయింది. గౌతమ మహర్షి తపస్సు చేసి ప్రతిష్ఠ చేసినటువంటి అద్భుతమైనటువంటి దేవాలయం.
కలిసి అమ్మవారు సంతోషంతో ఇలా చూడగానే లోకములన్నిటినీ మంగళమును పొందాయి. ఏమిటి మంగళం? మీకు నేను ఒక రహస్యం చెప్తాను. సాధారణంగా మనకి వైదిక ప్రక్రియలో ఒక మూర్తి ఉన్నది లక్ష్మీదేవికి. ఏమిటో తెలుసా అండి? ఆ మూర్తి గుడ్లగూబ మీద కూర్చుని ఉంటుంది ఆవిడ. గుడ్లగూబని సంస్కృతంలో ఉలూకము అని పిలుస్తారు. ఉలూకము అంటే ఏమిటో తెలుసా అండి? పగటిని చూడలేని పక్షి. పగలొస్తే గుడ్లగూబకి చాలా బాధగా ఉంటుంది. కాకి సంతతిని చంపుతుంది గుడ్లగూబ. కాకితో విరోధం దానికి. కాకి సంసారం. పగలు చూడలేదు, చీకట్లో చూస్తుంది గుడ్లగూబ బాగాను. దాని కళ్ళే భయంకరంగా ఉంటాయి. అటువంటి గుడ్లగూబ మీద లక్ష్మీదేవి కూర్చుని చూపిస్తారు. అలా ఎందుకు చూపిస్తారో తెలుసా అండి? లక్ష్మి కలగగానే భగవంతుణ్ణి మరిచిపోయిన వాడెవడో వాడు పగటిని మరిచిపోయిన గుడ్లగూబ వంటి వాడు. ఆ గుడ్లగూబ మీదున్న లక్ష్మి.